హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే ఆగస్టు 6వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు ఎవరికైతే రాలేదు 4 నుంచి 10 ఎకరాలు, అలాగే ఇప్పుడు వానాకాలం సీజన్లో కూడా చాలా అంటే చాలా తక్కువ మంది రైతులకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది కదా. మొత్తానికి వచ్చేసి మన పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో, అలాగే ఇప్పుడు ఈ యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు, దాంతోపాటు ఇప్పుడు చూసుకుంటే మనకైతే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు మొత్తంగా చూసుకుంటే 5,000 కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయాలండి. అసలు ఆ డబ్బులు ఏమైనా మళ్ళీ మనకి డబ్బులు జమ చేస్తారా లేదని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు బంధు ఏ విధంగా ఇచ్చారు, దాంతోపాటు మనకైతే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా మన రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తుంది, వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. ఈ వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు అనేది ఏ రోజున ఎంత మాత్రం వచ్చింది, అలాగే మిగతా వాళ్ళకి ఎప్పుడెప్పుడు వస్తున్నాయి వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి వీడియోని మీరు లాస్ట్ వరకు చూడండి. మీకు డబ్బులు ఎవరైతే రాలేదంటున్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు తప్పకుండా వీడియో చూస్తే మీకు ఏ టైంలో డబ్బులు అయితే పడతాయి వాటి గురించి తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం 2023 డిసెంబర్ నెల ఏదైతే ఉందో దాంట్లో అయితే రావడం అయితే జరిగింది కదా. సో కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చేసి చాలా మంది రాజకీయ నాయకులు మనకైతే హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. వాస్తవంగా 6 గ్యారంటీ పథకాలు అయితే చెప్పారు. దాంట్లో వచ్చేసి ఉచితంగా ఫ్రీ బస్సులు అయితే చెప్పారు. దాంతోపాటు మహాలక్ష్మి పథకం అని చెప్పడం అయితే జరిగిందండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులు ఏదైతే ఉన్నారో ఇప్పుడు ప్రజెంట్, అలాగే గతంలో వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న అధికారులు ఎలా ఉన్నారంటే ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తున్నాయని అడుగుతున్నా సరే ఎలాంటి స్పందన అయితే లేదని చాలా మంది రైతులు అయితే అంటున్నారండి. అసలు మన తెలంగాణలో ఈ రైతు భరోసా సంబంధించిన స్కీమ్స్ ఎలా వచ్చాయంటే గతంలో వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు వచ్చేసి సరైన గిట్టుబాటు ధర లేకపోవడంతో, అలాగే ఏదైతే రైతులైతే ఆర్థికంగా ఇబ్బందులు అయితే పడుతున్నారో వాళ్ళకి కాస్త సాయంగా ఉండాలి, అండగా ఉండాలని గతంలో వచ్చేసి మనకైతే సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు మనకైతే ఈ రైతు బంధు పేరిట తీసుకురావడం అయితే జరిగిందండి. సో సీఎంగా వచ్చేసి కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు పేరిట వచ్చేసి 75,000 కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం అయితే జరిగిందండి. దాని తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి ప్రతిసారి వచ్చేసి 7,500 కోట్ల రూపాయల నుంచి దాదాపు 9,000 కోట్ల రూపాయల వరకు అయితే ప్రతి సంవత్సరానికి అయితే డబ్బులు పంట పంట కేటాయించడం అయితే జరుగుతుందని ఆల్రెడీ వచ్చేసి మనకైతే ఏదైతే అసెంబ్లీ అయితే మాట్లాడుకున్నారో, దాంతోపాటు ఈ సంవత్సరం 2025 ఆర్థిక నుంచి 2026 సంవత్సరం ఆర్థిక ఏదైతే సంవత్సరం అయితే ఉందో బడ్జెట్ సమావేశం, దాంట్లో కూడా మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి కూడా మాట్లాడడం అయితే జరిగిందండి. వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో యాసంగి సీజన్ వచ్చేసి మనకైతే దాదాపు ఆన్ టైం డబ్బులు అయితే రావాలండి. ఆ డబ్బులు కొంచెం పెండింగ్ పెడుతూ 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 చాలా వరకు అయితే లేట్ చేయడం అయితే జరిగింది. అలాగే ఈసారి వచ్చేసి ఏదైతే యాసంగి సీజన్ ఇచ్చారో కేవలం 4 ఎకరాలు కలిగిన రైతులు మాత్రం డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మిగతా వాళ్ళకి ఏమైందంటే ఆ డబ్బులు వచ్చేసి అప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు అయితే ఉన్నాం. ప్రజెంట్ ఈ పథకాన్ని వచ్చేసి తాత్కాలికంగా ఆపేస్తున్నామని చెప్తున్నారు. అలా ఆపి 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 ఏం చేశారంటే వానాకాలం సీజన్ వరకు అయితే తీసుకొచ్చారండి. మొన్న జూన్ వరకు అయితే తీసుకొచ్చారు కదా. సో జూన్లో మళ్ళీ ఒక్కసారి మనకైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము ఉన్నప్పుడు చాలా బాగా రైతులు అయితే చూసుకున్నాం, ఇటు అటు చూసుకున్నాం అని చెప్పి అసెంబ్లీలో మాట్లాడుకున్న తర్వాత బయటకు అయితే వచ్చిన తర్వాత రైతు భరోసా సంబంధించిన పథకం అనేది మళ్ళీ ప్రారంభిస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో చెప్పిన తర్వాత వీడియో కాన్ఫరెన్స్లోని అన్ని అధికారులతో మాట్లాడిన తర్వాత ఏ జిల్లాలో ముఖ్యంగా రైతులు అయితే ఉన్నారో వాటికి సంబంధించిన డేటా మొత్తం అనాలిసిస్ చేసిన తర్వాత మళ్ళీ జూన్ 5వ తారీఖు నుంచి వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ డబ్బులు కూడా వచ్చేసి చూసుకుంటే వానాకాలం సీజన్లో వచ్చేసి దాదాపుగా ఒక 75% నుంచి 80% ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే ఇచ్చారండి. 1 నుంచి 10 ఎకరాలు కలిగిన రైతులకైతే ముందుగా ఇవ్వాలి, వీళ్ళే సన్నకారు రైతులని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించిన తర్వాత అయినా సరే ఆ 10 ఎకరాలు కలిగిన వారు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు అందలేకపోయింది అని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అంటున్నారు. వాస్తవంగా వచ్చేసి మన తెలంగాణలో గతంలో వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా ఉందో ఒక్కసారి కామెంట్ అయితే చేయండి. అలాగే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకైతే ఏ విధంగా ఉందో మీరు కూడా ఒకసారి కామెంట్ అయితే చేయండి. మీరు కామెంట్ చేస్తే డిఫరెన్స్ అనేది చాలా తెలుస్తుంది కాబట్టి మీ తోటి రైతులు కూడా వాళ్ళు కూడా కామెంట్ చేయడానికి అయితే బాగుంటుందండి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వస్తే 6 గ్యారెంటీ పథకాలు అయితే చెప్పారు. దాంట్లో 2 లక్షల రుణమాఫీ అయితే కూడా ఉంది రైతులకి. అలాగే రైతు బీమా కూడా 10 లక్షల స్కీమ్ అయితే ఉంది. అలాగే మన తెలంగాణలో వచ్చేసి ప్రతి ఎకరానికి 15,000 రూపాయల వరకు అయితే పెట్టుబడి సాయం కింద ప్రతిసారి వచ్చేసి ఇస్తామని చెప్పారండి. అంటే సంవత్సరానికి 2 పంటలు ఉంటాయి కదా, పంటకి 7,500 రూపాయలు చొప్పున ప్రతిసారి డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. ఆ డబ్బులు వచ్చేసి కాస్త 6,000 కాడికి రావడం అయితే జరిగిందండి. దాని కూడా కారణం కూడా మీకు చెప్తా. ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నా కాకపోతే గతంలో వచ్చిన ప్రభుత్వం ఏదైతే ఉందో దానికంటే అదనంగా ఒక 2,000 రూపాయలు కలిపి ఇస్తున్నామని జనవరి 26వ తారీఖున సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే వీడియో కాన్ఫరెన్స్లో అలాగే ప్రెస్ మీట్లో కూడా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో అప్పటి నుంచి రైతుల ఖాతాలో 6,000 రూపాయల చొప్పున అయితే వస్తుంది. ఆ 6,000 కాస్త ఇప్పుడు వచ్చేసి కొంతమంది రైతులకైతే ఒక్క రూపాయి కూడా రాలేదని చెప్తున్నారు. సో మొత్తానికి వచ్చేసి ఈ ఆగస్టు 15వ తారీఖు వరకు అయితే పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ క్లియర్ చేస్తామని చెప్తున్నారండి. ఒక లిస్ట్ కూడా ఆల్రెడీ అయితే రెడీ అయితే అవుతుందట. ఆ లిస్ట్ అవ్వగానే వచ్చేసి ఆగస్టు 15వ తారీఖు లోపు వచ్చేసి ప్రతి ఒక్క రైతుకైతే డబ్బులు అందే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చూసుకుంటుందని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి చాలా మంది నేతలు అయితే మాట్లాడుతున్నారు. మీరైతే ఒక్కసారి వీడియో కింద కామెంట్ తెచ్చేయండి. గతంలో వచ్చేసి సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉంది పాలన మన తెలంగాణలో, అలాగే ఇప్పుడు మన సీఎంగా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంది ఒక్కసారి కామెంట్ తెచ్చేసి మీరైతే చెప్పండి. అలాగే ఈ 15వ తారీఖు వరకు కంపల్సరీ మీరు వెయిట్ చేస్తే ఆ డబ్బులు వస్తుందా రాదా మనకైతే తెలుస్తుంది కాబట్టి తప్పకుండా వెయిట్ చేయాల్సిందే అండి. ఓకేనా? సో ఇలాంటి అప్డేట్ కోసం మీకు తప్పకుండా మన ఛానల్ తరఫున వీడియోస్ అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.